విద్యుత్ రంగం అప్పులపై అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి Jagadish Reddy మధ్య మాటల యుద్ధం జరిగింది. దామరచర్ల విద్యుత్ కేంద్రంలో భారీ స్కామ్ జరిగిందని మంత్రి కోమటిరెడ్డి ఆరోపించారు. 20,000 కోట్ల స్కామ్ జరిగిందన్న కోమటిరెడ్డి తిన్నదంతా కక్కిస్తామని అన్నారు. దీనిపై అదే రేంజ్లో ఫైర్ అయిన Jagadish Reddy ఆరోపణలపై ఇవాళ విచారణ ప్రారంభించాలని సవాల్ విసిరారు.
ఇవాళ Jagadish Reddy గారు గౌరవ సభ్యులు, వాళ్ళ అప్పుడు ఎమ్మెల్యేలు తిన్నదంతా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం. ఎంక్వైరీ చేయాలంటే మా ముఖ్యమంత్రి గారు కోరుతాం. 20,000 కోట్ల స్కామ్ సార్ అది.
ఇప్పుడు వారు మాట్లాడిన మాట ప్రతి మాట విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తారా, కమిషన్ వేసి విచారణ చేయిస్తారా, వెంటనే విచారణకు ఆదేశించాలని చెప్పి నేను సభను కోరుతా ఉన్నా అధ్యక్ష. తమరి ద్వారా వెంటనే వారు చేసిన ప్రతి ఆరోపణ పైన సిట్టింగ్ జడ్జితోన కమిషన్తోన ప్రభుత్వం యొక్క విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి. అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి, లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి. తప్పకుండా ఇది తేలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష.